హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, చాలా డేస్ తర్వాత మీ ముందుకు వచ్చి అయితే మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, మీకు తమ్నెల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి, మనకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చింది ఆఫ్టర్ 4 ఇయర్స్ తర్వాత. సో నా యూట్యూబ్ జర్నీ అనేది మీతో షేర్ చేసుకుందాం, అలాగే నాకు ఎంత అమౌంట్ పడింది అనేది మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనకు యూట్యూబ్ నుంచి అమౌంట్ అనేది ఎంత వచ్చిందో మీతో అయితే చెప్తాను. బట్ వీడియో స్టార్టింగ్లోనే చెప్పకూడదంట. నేను కొన్ని వీడియోస్ చేశాను, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. సో అంతసేపటి వరకు నేను మీతో అయితే కొంచెం నా యూట్యూబ్ జర్నీ గురించి అయితే షేర్ చేసుకుంటానండి. నేను 2020లో అయితే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను ఆఫ్టర్ కరోనా తర్వాత. అప్పుడు స్టార్ట్ చేశాను, కానీ నేను ఏ కంటెంట్ మీద పెడదామనేసి అయితే అసలు డిసైడ్ అవ్వకుండా యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయి కదా, చేసేద్దాం, వీడియోస్ పెట్టంగానే మనకు మనీ వస్తాయి అనేసి నేనైతే వీడియోస్ అయితే తీయడం స్టార్ట్ చేశాను. వ్లాగ్స్ అనేవి షూట్ చేశానండి. ఆ వ్లాగ్స్ కనుక గుర్తొచ్చినట్లయితే నాకు ఇప్పటికీ నవ్వు వస్తుంది. ఇంట్లో డైలీ రొటీన్ వ్లాగ్స్ అవే ప్రతిరోజు అవే పెట్టేసేదాన్ని. అసలు నాకు రీచ్ అనేదే అసలు మనకు స్టార్టింగ్లో అయితే సబ్స్క్రైబర్స్ కూడా ఉండకపోయేవాళ్ళండి. నాకు ఒక విషయం బాగా అర్థమైంది ఏంటంటే, మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి ఛానల్ ఉందని మనం షేర్ చేస్తాం కదండి. అస్సలు అలా చేయకూడదు. నాకైతే అది బాగా అంటే బాగా అనుభవం అయింది. అలా షేర్ చేయడం వల్ల ఏదో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు చేసుకుంటారు, కానీ మన వీడియోస్ వాళ్ళు ఏమీ చూడరు. మళ్ళీ మనకు తెలిసిన వాళ్ళకు మన ఛానల్ తెలుసు కాబట్టి మనం ఏ వీడియోస్ పెడదామన్నా కొంచెం భయం భయంగానే ఉంటుంది. వాళ్ళు నవ్వుకుంటారేమో, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారేమో అని ఒక రకమైన టెన్షన్తో అయితే మనం వీడియోస్ అయితే తీయడం స్టార్ట్ చేస్తామండి. సో అందుకోసం మనం ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. కావాలనుకుంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, హస్బెండ్ మొబైల్లో కానీ అమ్మ వాళ్ళ మొబైల్, అలా ఒక 4-5 సబ్స్క్రైబర్స్ అయితే అలా రావడానికి కోసం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి అయితే అస్సలు షేర్ చేయకూడదు. నాకు షేర్ అంటే నేను తెలియక షేర్ చేసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని కూడా తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మన వీడియోస్ని చూసి తర్వాత ఏంటి ఇట్లా పెడుతుంది వీడియోస్ అని నవ్వుకుంటున్నారని కూడా నాకు తెలుసు. బట్ మనం ఏం అనలేం కదండి, సక్సెస్ అయిన తర్వాత ఏదైనా మాట్లాడడానికి ఉంటుంది. అంటే మనం సక్సెస్ అవ్వడమే దానికి ఒక ఆన్సరు. అందుకోసం నేను ఎవరిని కూడా తెలిసినా కూడా ఏమనకపోయేదాన్ని. మన ఛానల్ గ్రోత్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, నేను ఒక హైడెక్సల్ వీడియో వాషింగ్ మిషన్కి సంబంధించి హైడెక్సల్ వీడియో అయితే చేశాను. అది కూడా అసలు క్లారిటీగా అయితే ఉండదు, నాకు అర్థమైంది అది తర్వాత వీడియో. బట్ దానికైతే బాగా వ్యూస్ వచ్చాయండి.
అప్పుడు హైడెక్సెల్ వీడియో గురించి అయితే, అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ హైడెక్సెల్ వీడియో అంటే అది, దాని గురించి బాగా చూసేవాళ్ళు. ఎవ్వరు పెట్టిన వీడియో చాలా బాగా చూసేవాళ్ళు. సో నేను కూడా ట్రై చేద్దాం అనేసి అమెజాన్ నుంచి అయితే తెప్పించి అయితే వీడియో వేసి అయితే పెట్టానండి. కాకపోతే నేను జెన్యూన్గా అయితే రివ్యూ చెప్పాను. నాకు కరెక్ట్గా మాట్లాడడం రాలేదేమో, వీడియో షూట్ చేయడం రాలేదేమో, కానీ నేనైతే ఖచ్చితంగా అందులో మైనస్లు ప్లస్లు అన్నీ చెప్పాను. నాకు దానితో అయితే ఆ వీడియో అప్పుడు కొంచెం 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 ఒకేసారి గ్రోత్ అవ్వలేదు ఆ వీడియో, అంటే ఒకేసారి వ్యూస్ అయితే రాలేదు, రీచ్ రాలేదు. కొంచెం కొంచెం రోజు ఒక 1K, రోజు ఒక 2K అలా పోయేది. ఓకే, మనకు ఒక వీడియో అయితే వెళ్తుంది కదా. ఇదేంటంటే మనకు యూట్యూబ్లో 4000 అవర్స్ వాచింగ్ టైము, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి కదా. సో దానికోసం, అది కూడా లాస్ట్ 1 ఇయర్లో. సో దానికోసం అయితే మనకు కొంచెం వాచింగ్ టైం వస్తుంది కదా అని నాకు అప్పుడు కొంచెం వీడియోస్ తీయాలనిపించింది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ వ్లాగ్స్ షూట్ చేసి పెట్టేదాన్ని. మళ్ళీ అలానే 50 వ్యూస్, 30 వ్యూస్ అన్నీ ఉండేవి. ఎవరు ఏ ఛానల్లో ఏదైనా మంచిగా వీడియో అనేది క్లిక్ అవుతుందంటే దాన్ని చూసి మనం కూడా అట్లా ట్రై చేద్దామని చేసి పెట్టేదాన్ని. బట్ నాకైతే రీచ్ అనేది రాకపోయేదండి. సో నేను కొంచెం గ్యాప్ తీసేసుకున్నాను. మళ్ళీ చాలామంది దాని గురించి, ఛానల్ గురించి అనుకుంటున్నారు అని తెలిసి నాకు కొంచెం చేయాలనిపించలేదు. సో కొద్ది రోజులు అయితే బ్రేక్ ఇచ్చేసాను. మళ్ళీ తర్వాత ఏంటో అందరూ ఇన్ని డబ్బులు వస్తున్నాయి, అన్ని డబ్బులు వస్తున్నాయి అని పెట్టి నేను స్టార్ట్ చేసినాక ఛానల్ స్టార్ట్ చేసి మంచి గ్రోత్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా కాదు అనేసి మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ బ్రేక్ తీసుకున్నాను. మళ్ళీ సేమ్ అలానే వ్లాగ్స్ పెట్టేదాన్ని, అప్పుడప్పుడు ఏదైనా ఒక టిప్ వీడియో అనేది పెట్టేదాన్ని. మళ్ళీ బ్రేక్ తీసుకున్నాను. అలా ఒక 1 మంత్ చేస్తే 2 మంత్స్, 1 మంత్ చేస్తే 2 మంత్స్ అట్లా బ్రేక్ ఇచ్చేదాన్ని అండి. దానివల్ల అసలు ఛానల్ గ్రోతే రాలేదు. ఇదంతా కాదు, తెలిస్తే ఖచ్చితంగా ఒక 6 మంత్స్ కష్టపడతా, గ్రోత్ వస్తే వచ్చింది, లేకపోతే ఛానల్ మొత్తంకే క్లోజ్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. అనుకొని అలా టిప్స్కి సంబంధించి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. అది కూడా మెయిన్గా వాషింగ్ మిషన్కి సంబంధించి. సో నాకు ప్రతి వీడియో క్లిక్ అయింది, ప్రతి వీడియో 10K, 9K, 8K అలా పోయేదండి. సో నాకు అప్పుడు బాగా అంటే బాగా, అది ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ అండి, ఇది 24 కదా, 23 ఎండింగ్లో అయితే నాకు గ్రోత్ అనేది వచ్చింది ఛానల్కి, మంచి వ్యూస్ అనేవి వచ్చేవి, వాచింగ్ టైం ఫుల్గా వచ్చేది. సో నాకు 4000 అవర్స్ వాచింగ్ టైం అయిపోయింది, 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, మానిటైజేషన్ కూడా అయ్యిందండి. మానిటైజేషన్ అయిన తర్వాత ఏంటంటే పేమెంట్ అయిన తర్వాత ఏంటంటే మనం కొన్ని డీటెయిల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది కదండి. లైక్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మన అడ్రస్ వెరిఫికేషన్ కానీ ఐడి వెరిఫికేషన్ అవి ఉంటాయి కదా. అందులో నాకు తెలియకనైతే నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేశానండి. చేయడం వల్ల ఛానల్ అయితే పోయింది. చాలా అంటే చాలా ఏడ్చాను ఆ రోజు, ఎంత ఏడ్చానో, ఇన్ని ఇయర్స్ కష్టపడ్డా కదా, 3 ఇయర్స్ కష్టపడ్డా, మొత్తం సక్సెస్ అయిపోయిన తర్వాత ఇలా అయిపోయింది ఏంటనేసి చాలా ఏడ్చాను. బట్ నేను టెక్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, మాధురి టెక్ ఛానల్, ఆ అక్కకైతే నేను మెసేజ్ చేశాను ఇన్స్టాలో. సో తనైతే వెంటనే రిప్లై ఇచ్చి నా ఛానల్ ప్రాబ్లం అయితే పోయేలా చేసిందండి. వాళ్ళకి మెయిల్ చేసి మళ్ళీ నా ఛానల్ అయితే వెనక్కి వచ్చేలా చేసింది. సో అప్పుడు నేను చాలా హ్యాపీ అయ్యాను. తర్వాత మళ్ళీ <laughs> వీడియోస్ అయితే పెట్టలేదు. అంటే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత $100 అవుతేనే మనకు డబ్బులు వస్తాయి కదా. డైలీ ఎన్ని వ్యూస్ వచ్చినా ఒక $1 కావడానికి కూడా 2-3 డేస్ పట్టేది. నాకు అస్సలు ఇంట్రెస్ట్ అనిపించకపోయేది చేయాలంటే. బట్ అందరు అనేవాళ్ళు, తెలిసిన వాళ్ళు, అంటే మా ఫ్రెండ్స్ కానీ అమ్మ కానీ అలా అంతగా అయిపోయిన తర్వాత ఎందుకు ఇప్పుడు బ్రేక్ ఇస్తున్నావు, చెయ్యి చెయ్యి అని అంటే మళ్ళీ కొంచెం వీడియోస్ అయితే ఇక చేయడం స్టార్ట్ చేశానండి. నాకు ఒక వీడియో మళ్ళీ బాగా క్లిక్ అయింది, అది కూడా వాషింగ్ మిషన్ వీడియోనేనండి. అది దగ్గర దగ్గర ఇప్పుడు 450K దాకా అయితే వెళ్ళింది. దాని ద్వారా నాకైతే $100 అయితే కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ అయిపోయి మనకైతే అమౌంట్ అయితే పడిందండి. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంత్కి మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నాను. మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చానులేండి, కొంచెం సమ్మర్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల నాకు వీడియోస్ అనేది తీయాలనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు లాస్ట్ మంత్ నుంచి వెళ్ళి లాస్ట్ 15 డేస్ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోస్ తీయడము. సో రెగ్యులర్గా అయితే ఇక నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ పెడతా, కొత్త కొత్తగా చేద్దామనేసి అయితే కొన్ని థాట్స్ ఉన్నాయి, చేస్తా ఖచ్చితంగా. నాకేంటంటే ఇప్పుడు మన ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అయిన తర్వాత చూడడం అది వేరు. బట్ నాకు స్టార్టింగ్లో అసలు నా వీడియోస్ నాకే నచ్చినప్పుడు కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నాకు అలానే చూసేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు, వీడియో మొత్తం చూసేవాళ్ళు. నాకు చాలా అంటే వాళ్ళకు నేనైతే చాలా thank you చెప్పాలి. వాళ్ళు నా ఛానల్ అసలు బాగాలేనప్పుడు కూడా నాకైతే వాళ్ళు నాకైతే సపోర్ట్ చేశారు. నేనైతే వాళ్ళకైతే ఖచ్చితంగా రుణపడి ఉంటానండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకు 3.5K కంటే ఎక్కువనే ఉన్నారు సబ్స్క్రైబర్స్. నేను ఈ మధ్యలో కొన్ని ప్రమోషన్ వీడియోస్ కూడా చేశానండి. వాషింగ్ మిషన్ లిక్విడ్స్కి సంబంధించి ప్రమోషన్ వీడియోస్ కూడా చేశాను 2-3. నా డ్రీమ్ అనేది ప్రమోషన్స్ చేయాలి, యూట్యూబ్ నుంచి మనీ తీసుకోవాలనేసి రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు అమౌంట్ ఎంత వచ్చిందో చెప్తాను. కొన్ని వీడియోస్లో వచ్చేసి ఎంత వచ్చిందో డైరెక్ట్ చెప్పేస్తున్నారు, కొన్ని వీడియోస్లో వచ్చేసి అలా చెప్పకూడదు, ఛానల్కి ప్రాబ్లం అవుతుంది అని అంటున్నారు. నాకేదో భయం వేస్తుందండి, ఎందుకంటే మన చిన్న ఛానల్ కదా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే నేను మళ్ళీ నిలబడలేను. చాలా ఎదురు దెబ్బలు తీసుకొని అయితే ఇంత దూరం అయితే తీసుకురాగలిగాను ఛానల్ని. స్టార్టింగ్లో అయితే మా హస్బెండ్ కూడా నాకు సపోర్ట్ చేసేవాడు కాదు, లైక్ వీడియోస్ తీయడానికి కూడా అసలు ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. అన్నీ నేనే మా పెద్ద అబ్బాయిని పట్టుకొని అయితే నేను వీడియోస్ అయితే తీసుకునేదాన్ని. వాడు అప్పుడు కొంచెం చిన్నగా ఉండేవాడు, వాడికి వీడియోస్ కూడా షూట్ చేయరాక ఊరికే షేక్ చేసేవాడు. అలా అలా అయితే కొంచెం తెలుసుకున్నాను ఇప్పుడు పర్ఫెక్ట్గా వీడియో తీయడం ఎలా అనేసి. అట్లా కొంచెం అన్నీ కూడా అర్థమైపోయాయండి ఆఫ్టర్ 3 years తర్వాత. ఇప్పుడైతే నేను అమౌంట్ ఎంత వచ్చిందో చెప్తాను. ఎలా చెప్పాలంటే ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదండి, ఇయర్ రింగ్స్ అనేవి మనం ఒక్కటి తీసుకోవడానికి 1000 అనుకోండి, అలాంటివి నేను 9 తీసుకోగలుగుతానండి. అంత అమౌంట్ అయితే వచ్చింది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. డైరెక్ట్ చెప్పొచ్చు, మళ్ళీ చెప్తే మన ఛానల్కి ప్రాబ్లం అవుతుందేమో అని భయంతో అయితే ఇలా చెప్తున్నాను. సో నా యూట్యూబ్ జర్నీ అయితే ఇదండి. నాలాంటి మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. మనకు స్టార్టింగ్లో గ్రోత్ లేదనేసి అసలు వెనకడుగు వేయకండి. ఖచ్చితంగా ఒక వీడియో కాకపోయినా ఒక వీడియో అయినా మనకు యూట్యూబ్ అనేది పుష్ చేస్తుంది. అప్పుడు మనకు ఖచ్చితంగా రీచ్ వస్తుంది. తర్వాత మనకు వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ మనకే పెరుగుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నేను మళ్ళీ రేపటి కోసం అయితే ఒక మంచి వీడియో అయితే ఆల్రెడీ షూట్ చేసి పెట్టేశాను, రేపు మళ్ళీ వస్తుంది చూడండి. ఎవరికన్నా డౌట్స్ ఉంటే, అంటే నాలాగా చిన్న ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే నేను ఖచ్చితంగా చెప్తాను, నాకు కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching అండి. Bye friends.